దేశవ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి. ఉక్కపోతతో ప్రజలు అల్లాడుతున్నారు. సాయంత్రం అయ్యేసరికి ఎండ తీవ్రత తగ్గటంతో అంతా వీధుల్లో చేరి ముచ్చటించుకుంటున్నారు. అంతలోనే అక్కడ ఊహించని ఘటన చోటు చేసుకుంది. క్షణాల్లో నలుగురు వ్యక్తులు సజీవ సమాధైపోయారు. హర్యానా గురుగ్రామ్లో చోటు చేసుకున్న ఈ విషాద ఘటన అక్కడి సీసీటీవీలో రికార్డైంది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా హర్యానా గురుగ్రామ్లోని మదనపురి గ్రామంలో శ్మశాన వాటికను ఆనుకుని ఓ వీధి ఉంది. శ్మశాన వాటిక చుట్టూ ప్రహరీ గోడ ఉంది. పక్క వీధిలోని వ్యక్తులు సాయంత్రం వేళ ఆ గోడను ఆనుకుని కుర్చీలు వేసుకుని కూర్చుంటారు. రోజులాగే శనివారం కూడా అందరూ సాయంత్రం వేళ గోడ వద్దకు చేరారు. అంతా చేరి ఏవో చర్చించుకుంటున్నారు. ఈ క్రమంలో వారు ఊహించని విధంగా శ్మశాన వాటిక గోడ ఒక్కసారిగా కూలి వారిపై పడింది. ఈ ప్రమాదంలో చిన్నారి సహా నలుగురు వ్యక్తులు సజీవ సమాధయ్యారు. గోడ కూలిన సమయంలో వారంతా తప్పించుకునే ప్రయత్నం చేసినప్పటికీ ఫలితం లేకపోయింది. వెంటనే సమీపంలో ఉన్న కొందరు వ్యక్తులు వారికి సహాయం చేయడానికి పరిగెత్తారు. కానీ అప్పటికే దారుణం జరిగిపోయింది. శ్మశాన వాటిక గోడ శిథిలాల కింద చిక్కుకున్న వారిని అతి కష్టం మీద బయటికి తీశారు. చికిత్స నిమిత్తం గురుగ్రామ్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. పప్పు, కృష్ణ, మనోజ్, ఖుష్బు అనే యువతి చికిత్స పొందుతూ మృతి చెందారు. శ్మశాన వాటికకు చెందిన 18 అడుగుల ఎత్తైన గోడ ఊహించని విధంగా కూలిపోయింది. గురుగ్రామ్ పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని విచారణ చేపట్టారు.